నిన్న ఏపీ అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు అడ్డంగా దొరికిపోయాడు అనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం మీద, పార్టీ మీద ఏ విధంగా నిందలు వేశారో మనం చూసాం. ఏకంగా 30,000 మంది మహిళలను, ఆడపిల్లలను వాలంటీర్ల ద్వారా అక్రమ రవాణా చేశారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆరోపణలు కూడా చేశారు. 30,000 మంది మహిళలు, ఆడపిల్లలు వాలంటీర్ల ద్వారా అక్రమ రవాణా జరిగిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో మాట్లాడిన విషయాలు ఏపీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు అది తప్పు అని చెప్పేసి ఇప్పటి కూటమి ప్రభుత్వం అసెంబ్లీలోనే ప్రస్తావన కూడా చేసింది. 30,000 కాదు, కేవలం 46 మంది మాత్రమే అదృశ్యమయ్యారని చెప్పేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో సమాధానం కూడా చెప్పడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా కూటమి పార్టీకి చెందినటువంటి కొంతమంది శాసనసభ్యులు అడిగిన ప్రశ్నకి సమాధానంగా కేవలం 46 మంది మాత్రమే గత 5 ఏళ్లలో అక్రమ రవాణాకు గురయ్యారు. ఇందులో 34 కేసులు నమోదు చేశామని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్పడం కూడా జరిగింది. ప్రశ్న వేసిన వాళ్ళు అసెంబ్లీలో బత్తుల రామకృష్ణ, అంటే ఈయన జనసేన పార్టీకి సంబంధించిన మహానుభావుడు, అదేవిధంగా రెడ్డెప్పగారి మాధవి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, వీళ్ళు ముగ్గురు అసెంబ్లీలో క్వశ్చన్ వేస్తే ఏమని వేశారు వాళ్ళు? గౌరవనీయులైన హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి గారు, దయచేసి ఈ క్రింది సమాచారం తెలియజేస్తారా అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ, రాష్ట్రంలో 2019 నుంచి 2024 అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నమోదైన కనబడకుండా పోయిన వ్యక్తులు మరియు మహిళలను అక్రమ రవాణా చేస్తున్న కేసుల సంఖ్య ఎంత? మహిళలు మరియు యువతుల అక్రమ రవాణాను నివారించడానికి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్య ఏమిటి? దీని మీద తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ప్రశ్న వేస్తే, స్నేహపూర్వక పోలీస్ వ్యవస్థను సమర్థవంతంగా అమలు చేయడానికి ప్రభుత్వం తీసుకోనున్న చర్యలేమిటి అని చెప్పేసి రెండు ప్రశ్నలు కూటమిలోనే ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు ప్రశ్నించడం కూడా జరిగింది. దానికి హోమ్ మినిస్టర్ అనితా మేడం గారు చెప్పినటువంటి సమాధానం, 2019 సంవత్సరం నుంచి 2024 అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అక్టోబర్ వరకు కనబడకుండా పోయిన వ్యక్తుల వివరాలు మొత్తం 78,189 మంది వ్యక్తులు కనబడకుండా పోయినట్లు నివేదించడమైంది. అందులో 54,122 మంది మహిళలు మరియు బాలికలు ఉన్నారు. ఈ కాలంలో కనబడకుండా పోయిన మహిళల వివరాలు కూడా ఇవ్వబడినాయి. కనబడకుండా పోయిన కేసులు 2019 నుంచి 2024 అక్టోబర్ వరకు మహిళలు 18 సంవత్సరాల లోపు బాలికలతో మొత్తం కూడా కలుపుకుంటే 54,122 మంది. బాలికలు 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు 16,366. తర్వాత కిందనే 2019 సంవత్సరం నుండి 2024 అక్టోబర్ వరకు అక్రమంగా రవాణా అయిన మహిళలు, అదేవిధంగా ఈ కాలంలో 46 మంది మహిళలను అక్రమంగా రవాణా చేసినట్లు గుర్తించడమైంది. మరియు 34 కేసులకు నమోదు చేయడం కూడా జరిగింది. 34 కేసులు కూడా నమోదు చేయడం జరిగిందని చెప్పేసి లిఖితపూర్వకంగా హోంమంత్రి అనితా మేడం గారు అసెంబ్లీలో చెప్పడం కూడా జరిగింది. మొత్తం 46 మంది మహిళలు అక్రమంగా రవాణాకు గురి అయితే 34 మంది మీద కేసులు కూడా నమోదు చేశామని చెప్పేసి మేడం గారు అసెంబ్లీ సాక్షిగా సమాధానం ఇవ్వడం కూడా జరిగింది. మరి గతంలో పవన్ కళ్యాణ్ గారు 30,000 మంది అదృశ్యమైపోయారు, 30,000 మంది విదేశాలకే తరలించేశారు వాలంటీర్లు అని చెప్పేసి చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఈ సమాధానంతో ఆయన ఇటువంటి సమాధానంతో ఆయన ఇంకా ఏం మాట్లాడతాడో చూడాలి. ఎందుకంటే అసెంబ్లీలో వాళ్ళ కూటమి అధికారంలో ఉంది, వాళ్ళ హోమ్ మినిస్టర్ మేడం గారే అసెంబ్లీలో సమాధానం కూడా చెప్పడం కూడా జరిగింది. మరి గతంలో 30,000 ఎక్కడ, అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి 46 ఎక్కడ? అంటే గతంలో కూటమి పార్టీలు చేసినటువంటి మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా తప్పులే అని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఇది అసెంబ్లీ సాక్షిగా కూటమి పార్టీ అధికారంలో ఉండగా ప్రస్తావించినటువంటి వివరాలు డైరెక్ట్గా హోంమంత్రి అనితా మేడం గారు ఇచ్చినటువంటి వివరాలు. ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిందో, లేకపోతే సాక్షి మీడియా చెప్పిందో, లేకపోతే ఇంకో మీడియా చెప్పిందో కాదు. ఇది ఏకంగా తెలుగుదేశం పార్టీ ఈ డేటా అంతా ఇచ్చింది కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అనితా మేడం గారే. కాబట్టి ఇప్పటికైనా సరే గతంలో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా తప్పులే అని చెప్పేసి ఒప్పుకోండి. ఎందుకంటే అప్పులకు సంబంధించి కూడా అలానే తప్పుడు ప్రచారం చేశారు. ఇప్పుడు కిడ్నాప్కు సంబంధించి కూడా తప్పుడు సమాచారమే అందింది.